చాలా ఏళ్ల క్రితం, రాకెట్లు లేని రోజులలో, చంద్రుడు ఆకాశంలో ఉన్న రాయి కాదు, అది ఒక అద్భుతమైన లోకమని పిల్లలంతా నమ్మేవారు. రాత్రిపూట చంద్రుడు భూమిమీదకు వాలి కథలు చెబుతాడు అనుకునేవారు. ఆ రోజుల్లో అరుణ్ అనే చిన్న పిల్లాడు ఉండేవాడు. అతనికి కథలు అంటే చాలా ఇష్టం. అతని అమ్మమ్మ ఎప్పుడూ చంద్రుడి గురించిన కథలు చెబుతూ ఉండేది. ఒకరోజు అరుణ్ అడిగాడు, అమ్మమ్మా, చంద్రుడిమీద వెండి చెట్లు, కాంతినదులు నిజంగా ఉంటాయా అని. అమ్మమ్మ నవ్వి, నమ్మకమున్నవాళ్లకే ఆ రహస్యమార్గం కనిపిస్తుంది అని చెప్పింది. ఆ రాత్రి చంద్రుడు అరుణును దగ్గరిగా పిలుస్తున్నట్టు అనిపించింది. చంద్రుడు ఇంత పెద్దగా ఎప్పుడూ కనిపించలేదు. అరుణ్ మనసులో ఏదో తెలియని ఆశ కలిగింది. హఠాత్తుగా అరుణ్ కిటికీ దగ్గర ఒక వెన్నెల మెట్ల సీడీ కనిపించింది. అది కలా? కాదు, నిజమే. ఆ మెట్లు నేరుగా చంద్రుడివైపు వెళ్లుతున్నాయి. అరుణ్ భయం లేకుండా ఎక్కడం మొదలుపెట్టాడు. మేఘాలను దాటి, నక్షత్రాలను దాటి అరుణ్ చంద్రుడి మీదకు చేరుకున్నాడు. అక్కడ వెన్నెలపూలు తియ్యగా పాటలు పాడుతున్నాయి. వెండి కుందేళ్లు వెలుగుతో ఉన్న లాంతర్లతో ఆడుకుంటున్నాయి. కాని ఒక సమస్య ఉంది. చంద్రుడి లోకం వెలుగు తగ్గిపోతోంది. అక్కడ చంద్రదేవి అరుణ్ను కలిసింది. ఆమె బాధగా, మా వెన్నెల మాయ తగ్గిపోతోంది అంది. భూమిమీద పిల్లలు పాత కథలు మర్చిపోతున్నారు. కథలు లేకపోతే మా మంత్రశక్తి కూడా మాయమైపోతుంది అంది చంద్రదేవి. అరుణ్ కాసేపు ఆలోచించాడు. అరుణ్కు అతని అమ్మమ్మ చెప్పిన కథలన్నీ గుర్తొచ్చాయి. చంద్రుడి లోకం గురించి, నక్షత్రాల వంతెనల గురించి గట్టిగా చెప్పసాగాడు. ఆ మాటలతో పూలు మళ్లీ వెలిగాయి, నదులు కాంతితో మెరిసిపోయాయి. చంద్రదేవి సంతోషంగా నవ్వి, ధన్యవాదాలు అరుణ్, ఎప్పుడూ కథలు చెబుతూ ఉండు, కథలే భూమి చంద్రుల మధ్య వంతెన అంది. అరుణ్ వెన్నెల మెట్ల సీడీ దిగి మళ్లీ తన గదిలోకి చేరుకున్నాడు. అది కలా? నిజమా? కాని ఆ రోజు నుండి అతను కథలు చెప్పినప్పుడు చంద్రుడు మరింత వెలుగుతో మెరిసేవాడు. అందుకే పిల్లలు, మీరు చంద్రుణ్ణి చూస్తే గుర్తుంచుకోండి, అది మీ కథ కోసం ఎదురుచూస్తోంది. మీరు కూడా కథలు చెబుతూ ఉండండి.